ఒక ధైర్యం ధరణిచ్చిన రోజు, ఒక శౌర్యం భూమికొచ్చిన రోజు. జనం మెచ్చిన నేత, జనం గుండెల్లో ఎప్పుడు కూడా నేనున్నాను, నేను మీకు తోడుగా ఉంటానని చెప్పేసి ఒక ముఖ్యమంత్రి అంటే ఈ విధంగా ఉంటాడు. బటన్ నొక్కగానే ప్రతి గడపకి కూడా అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, అవ్వ, తాత సంతోషంగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పంపిస్తాడని చెప్పేసి భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి అంటే ఈ విధంగా ఉంటాడని చెప్పేసి రుచి చూపించిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మనందరికీ తెలిసిన నగ్న సత్యం. ఈరోజు ఆ మహనీయుడి, ఆ జననేత జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా మైలవరం నియోజకవర్గం యావత్తు కూడా ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లో కూడా జరుగుతున్న ఈ పరిస్థితుల్లో ఈరోజు ఒక మన మైలవరంలో కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, ఉమ్మడి ఆంధ్రాలో కాదు, భారతదేశంలో తెలుగు ప్రజలు ఎక్కడైతే ఉన్నారో అక్కడంతా కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గుర్తు చేసుకుంటూ, అన్నుంటే అన్ని పథకాలు వచ్చాయి కదా, అన్నుంటే మన పిల్లల్ని చదివించేవాడు కదా, అన్నుంటే బటన్ నొక్కేవాడు కదా, డబ్బులు వచ్చాయి కదా, అన్నుంటే మన ఆరోగ్యాన్ని సురక్షితంగా చూసేవాడు కదా, వాలంటీర్ని ఇళ్ళకి పంపించేవాడు కదా. పరిపాలన మనం ఈ రోజున చేతులారా అన్నని పక్కన పెట్టాం, మరలా అన్న రావాలి, మరలా జగనన్న రావాలి అని చెప్పేసి ప్రతి ఒక్క గుండె కూడా కోరుకున్న పరిస్థితులు మనం చూసాం. ఈ పరిస్థితుల్లో 6 నెలల కూటమి ప్రభుత్వాన్ని కూడా చూస్తాం. 6 నెలల్లోనే ప్రజలు ఏ విధంగా జగనన్నని కోరుకుంటా ఉన్నారు, జగనన్న పరిపాలన ఏ విధంగా గుర్తు చేసుకుంటా ఉన్నారు మనందరం కూడా చూసాం. 6 నెలల్లో ఇప్పుడు వచ్చిన ప్రజాప్రతినిధులు ఏ విధంగా దోచుకు తింటా ఉన్నారో, ఏది వదలకుండా ప్రజల్ని పట్టి పీడిస్తున్నారో మనం చూసాం. మనం చెప్పట్లా, వాళ్ళ మీడియా వాళ్ళే చెప్తా ఉన్నారు. ఆఖరికి దోచుకు తింటా ఉన్నారు, మీ జాతకాలన్నీ నా దగ్గర ఉన్నాయని చెప్పేసి స్వయానా ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. అంటే 6 నెలల్లోనే ప్రజల్ని పిప్పి పీడిస్తున్న ప్రజాప్రతినిధుల లంచాలు, వాళ్ళు చేసే కుట్రలు, వాళ్ళు ఏ విధంగా దోచుకు తింటుంది, ఆఖరికి వాళ్ళ పార్టీలో వాళ్ళనే వాళ్ళే చెప్తా ఉన్నారు. వచ్చి 6 నెలలు అవుతా ఉంది, వాళ్ళు తింటాం తప్ప కనీసం కార్యకర్తలు కానీ నాయకులను కానీ పట్టించుకునే పాపాన పోలేదని వాళ్ళ కూటమి నాయకులు చెప్తా ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ప్రజలందరికీ భరోసా ఇస్తా ఉన్నాం. ఒక ప్రతిపక్షంగా తప్పనిసరిగా ప్రజలకి చేరువుగా ఉంటాం.
ఇంకెక్కడికి రా బాబు, మొహం కనపడదు.
నిత్యం ఏ సమస్య వచ్చినా సరే ప్రజలు ఫలానా సమస్య వచ్చింది అని చెప్పేసి మా దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా నియోజకవర్గంలో అన్ని విధాలా కూడా ప్రజలకి సాయం అందిస్తామని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా చెప్తూ, మీడియా ప్రతినిధులు కూడా దయచేసి ఉన్న వాస్తవాల్ని ప్రజలకు చెప్పండి, ఉన్నది ఉన్నట్టు రాయండి, ఉన్నది ఉన్నట్టు ప్రజలకు వినిపించమని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కుట్రలు పడినా దేనికైనా రెడీగా ఉన్నాం, దేనికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాం.
నూజివీడు రాజకీయ.